Hello friends, welcome to my channel. Friends, మనకి why NTR Bharosa pension పథకానికి సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చింది. దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే అక్కడ స్కిప్ చేయకుండా వినండి. ఫ్రెండ్స్, మనకి ఈ నెల ముప్పైవ తేదీన అమౌంట్ రిలీజ్ అవుతుంది. అలాగే ముప్పై ఒకటవ తేదీన పెన్షన్ అమౌంట్ అనేది మనకి ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే మనకి ఫస్ట్ జూన్ ఫస్ట్ సండే పడింది కాబట్టి ముందు రోజే మనకి పెన్షన్ అయితే ఇస్తారు. అలాగే కొత్త పెన్షన్కి సంబంధించి ఒక అప్డేట్ అన్నాను కదా. సో మరి కొత్త పెన్షన్కి సంబంధించి ఏమిటంటే మనకి ఎవరైతే vithanthu పెన్షన్స్ ఉన్నాయో స్పౌజ్ పెన్షన్స్ వాళ్ళందరికీ కూడా మనకి ఈ నెల ముప్పై ఒకటవ తేదీన అమౌంట్ రాదు. ఎప్పుడు వస్తుందంటే మనకి జూన్ పన్నెండవ తేదీన ఇస్తారు. టీడీపీ గవర్నమెంట్ వచ్చి వన్ ఇయర్ అయిన సందర్భంగా అయితే మనకి పెన్షన్స్ అనేవి పన్నెండవ తేదీన కొత్తగా ఇవ్వడం జరుగుతుంది. పదకొండవ తేదీన అమౌంట్ అయితే రిలీజ్ అవుతుంది, పన్నెండవ తేదీన పెన్షన్ అయితే ఇస్తారు. సో vithanthu పెన్షన్లు మాత్రమే మనకి ఇంతకుముందు అప్లై చేసుకోవడానికి ఆప్షన్ ఇచ్చారు కదా. మిగతా వాళ్ళకి కొత్త పెన్షన్స్ అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఇంకా రాలేదు. వచ్చిన వెంటనే నేను చెప్తాను. మరి ఈ నెల ముప్పై ఒకటిన అయితే ఈ vithanthu కొత్త పెన్షన్లు అయితే రావు. పన్నెండవ తేదీన జూన్ పన్నెండవ తేదీనే వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇన్ఫర్మేషన్ ఇస్తే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.